అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి హలో ఆల్ వెల్కమ్ టు ఆర్టీ ఫుడ్ నేను మీ కౌశల్య రోజు ఒక మంచి ఫుడ్ బ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను హైదరాబాద్లో ఈ మధ్య నేను నన్నయ్య అనే పేరు బాగా వింటున్నాను ఆ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అని నేను కూడా ట్రై చేయడానికి నన్నయ్య రెస్టారెంట్కి అయితే వచ్చేస్తాను ఇది మాదాపూర్లో ఉంటుంది రెస్టారెంట్ కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది అసలు ట్రై చేద్దాం ట్రై చేసి ఫుడ్ ఎలా ఉందో రివ్యూ ఇస్తాను అలాగే ఇక్కడ చాలామంది కస్టమర్స్ ఉన్నారు అసలు లోపల ఎంట్రీ ఇవ్వగానే హ్యూజ్ క్రౌడ్ అయితే ఉంది రోజు సాటర్డే సో ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ థర్టీ అవుతున్నా కూడా క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారు సో చూద్దాం ఫుడ్ చూద్దాం ఎలా ఉంది ఏంటి అసలు లోపల ఏ విధంగా ఉంది అందరూ నిజంగా బయట చాలా బాగుంది కూడా అని అంటున్నారు నిజంగా అలా ఉందో లేదో అనేది మీకు రివ్యూ ఇచ్చి చెప్తాను సో ఇంకెందుకు కలిసి వెళ్ళిపోదాం సో నాకు నన్నయ్య రెస్టారెంట్ లో ఇట్స్ లిటరలీ లైక్ అ ఫుడ్ ఫెస్టివల్ ఈరోజు సాటర్డే ఐ కెన్ సి ద క్రౌడ్ యూ కెన్ సి ద క్రౌడ్ ఇన్ ద వీడియో సో ఇక్కడ చాలా మంది వాళ్ళ ఫుడ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఐ హ్యాపీ పీపుల్ విత్ మీ యువర్ ఫుడ్ క్రిటిక్స్ అండ్ నాతో పాటు ఇప్పుడు మ్యామ్ యూ నేమ్ స్వాతి స్వాతి సుచరిత మ్యామ్ ఉన్నారు అ ఫుడ్ క్రిటిక్ ఫ్రమ్ సో లాంగ్ అసలు ఫుడ్ టేస్ట్ చేస్తారు చూద్దాం అసలు ఎలా ఉంది తన రివ్యూ తీసుకుందాం హాయ్ మ్యామ్ హౌ యూ యూరీ ట్రైడ్ आई हैव ट्राइड लॉट ऑफ थिंग्स देर इज पूरी आमरस विच आई वॉज सप्राइज टू फाइंड हिर पूरी आमरस एंड बॉम्बे चटनी और आलू पाल जो भी है एंड देन देर इज अ लॉट ऑफ राइस मुद्दा पापो अनम पुलाव देन देर इज सो दूड हैज़ बीन वेरी गुड हेयर प्लेजेंटली फूड इज क्लीन हाइजीनिक लॉट्स ऑफ स्पेस एफिशेंट फटाफट सर्विस हो रहा है There's a lot of uh, food on the menu, very well priced. The, uh, the puri, amrits and uh, Bombay chati was amazing. Very good, very good, and uh, all the rice with the aloo fry, with the sambar, with the you know pachipulusu, everything was on par. I'm definitely coming back here. The mudapappu avakai was in one word comfort food, just both, very good, very well done. Thank you. So, you which food you which food you mostly yeah, I mean like you the like, like, like the most? Like I said, mudapapu Avakai. Mudapapu avakai. Yeah, yeah. It was too good. Okay. Very good. So, Will visit again here? Absolutely. Though I live in Banjara Hills, I will I will come all the way just to have good food in a very homely environment. And I'm definitely and the prices are a good attraction also. <laughs> so for sure, okay. ma'am, food laundry. యా లైవింగ్ ఇట్ అండి చాలా బాగుంది ఏం ట్రై చేశారు మీరు ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ట్రై చేశాను కానీ నా ఫేవరెట్ మాత్రం మామిడికాయ పప్పన్నం మంచి ట్యాంగీగా పుల్ల పుల్లగా చాలా సూపర్గా ఉంది దెన్ ఐ లైక్ ఆలూ ఫ్రై ఇచ్చారు ఆలూ ఫ్రై అంటే ఇట్స్ లైక్ ఎటర్నల్ ఫేవరెట్ అనమాట అది చాలా క్రిస్పీగా ఇట్స్ బ్యూటిఫుల్ అన్నిటికీ కాంబినేషన్ ఉంది పూరి ఆమ్రస్ అది కూడా ఆమ్రస్ ఇంట్లో చేసుకోవడం చాలా బోరింగ్ పని ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు అండ్ ఐఎమ్ ఏ వెజిటేరియన్ సో నాకు చాలా సంతోషంగా ఉంది సో మీరు ఫస్ట్ టైం వచ్చారా ఇస్ దిస్ సెకండ్ టైమ్ రిపీటెడ్ కస్టమర్ దిస్ ఇస్ మై ఫస్ట్ నేను విన్నాను దీనికి ముందు బట్ ఫుడ్ ఇన్ మేనేజ్ టు కమ్ ఈ రోజు వచ్చాను అండ్ ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ బాగా ఇచ్చి ఇచ్చి పడేశారా ఇచ్చి పడేసాను యా సో నన్నయ్య గురించి మీరు ఆర్టీవీ ప్రేక్షకులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు అంటే చాలా సిటీలో చాలా ఉడిపి స్టైల్ హోటల్స్ ఉన్నాయండి తెలుగు స్టైల్లో తెలుగు అథెంటిక్ విజిన్ అండ్ మనం ఇంట్లో చేసుకునేది ముద్దప మనం ఇంట్లో చేస్తే అమ్మని అడుగుతాం కదా సాయంత్రం అమ్మ కలిపెట్టు సో దట్ కైండ్ ఆఫ్ ఎ ఫీల్ వచ్చింది అండ్ యా ఐ థింక్ ద టేస్ట్ అండ్ ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచి బాగుంది చప్పగా లేకుండా ఇట్స్ వెరీ స్పైసీ అండ్ వెరీ నైస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద రివ్యూ యా మీరు నేను ఫస్ట్ టైం వస్తున్నానండి సో తినగానే ఫస్ట్ అనిపించింది నన్నయ్య అంటే పాయింట్ ఈస్ గ్రేట్ పాయింట్ సో జనరల్గా మన ఫుడ్ని కూడా పాయిటరీతో పోలుస్తారు జనరల్గా సో అలాగే ఉంది యాక్చువల్లీ మామిడికాయ ముద్దప అన్నం కానీ ఆవకాయ అన్నం కానీ దాంతోపాటు పొటాటో ఫ్రై కాంబినేషన్ సో బేసికల్ అందరూ రీజనల్ ఫుడ్స్ చేస్తారు కానీ రీజనల్ ఫుడ్లో ఉన్న మెయిన్ మ్యాజిక్ వచ్చేసి కాంబినేషన్ సో ఇప్పుడు ముద్దప్ప పన్నంతో పచ్చి పులుసు కొంతమంది తింటారు కొంతమంది గోంగూర అన్నంతో వెన్న తింటారు కానీ ఇక్కడ వెనలేదండి నేను అడగట్లేదు కానీ ఇక్కడ ఆవకాయ ముద్దప అన్నంతో ఇక్కడ పొటాటో ఫ్రై ఇలాగా సో ఈ సే ఇవన్నీ కాకుండా సేమే పాయసం అంటే సింపులెస్ట్ ఆఫ్ ద థింగ్ కచంబర్ అట్ ఐ మీన్ రైతా కూడా ఎంత బాగా చేశారంటే ఇట్ రియలీ వెంట్ వెల్ ఫర్ ఎవ్రీథింగ్ దిట్ ఇస్ ద ఫస్ట్ టైం అంటే రెండు మూడు సార్లు వద్దాం అనుకున్నాను కానీ ఎవ్రీ ఎవ్రీ టైమ్ ఐ ప్లాన్ చాలా క్రౌడ్ ఉండింది ద క్రౌడ్ టెల్ టోల్డ్ మీ దట్ హౌ హౌ గుడ్ ద ఫుడ్ ఏస్ సో ఐ థాట్ ఐ టేక్ సమ్ టైమ్ టు కమ్ కానీ ఫైనలీ వచ్చాను అన్ని రకాలు ట్రై చేశాను పచ్చి పులుసు పొటాటో ఫ్రై అమ్మ ఐఎమ్ డన్ అండ్ పూరి ఆమ్రెస్ ఇంకో నాకు తెలిసి వారం రెండు వారాలు ఉంటుంది అనుకోండి మ్యాంగో సీజన్ అయిపోతే ఉంటుంది అది కూడా సో మీకు బాగా నచ్చింది అన్నిటికన్నా బాగా నచ్చింది అంటే ఇది మామిడికాయ పప్పన్నం అండి అసలు అయితే చాలా అసలు ఎంత బాగుంది అంటే జస్ట్ ఏంటంటే కొంచెం ఒడియాలు మిస్ అవుతున్నాను ఇక్కడ అది కూడా అడిగితే కొడతారు కానీ మామిడికాయ పప్పన్నం అయితే చాలా బాగుంది వెరీ నైస్ హలో హాయ్ ఫుడ్ ఐ లవ్ ద ఫుడ్ చాలా చాలా టేస్టీ ఉంది ఐమ్ యాక్చువల్లీ నాన్ వెజిటేరియన్ ప్యూర్ నాన్ వెజిటేరియన్ కానీ వెజిటేరియన్ ఫుడ్ ఇక్కడ ట్రై చేసాక ఐ థింక్ ఐ ఫాలోయింగ్ లవ్ విత్ వెజిటేరియనిజం ఏం ఫుడ్ తిన్నారు ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ దిస్ ఇస్ ట్రై చేశాను నా ఫేవరెట్ అయితే ముద్దపప్పు ఆవకాయ్ గోంగూర రైస్ ఇంకా రవా దోశ ఈజ్ ఈస్ యూ ఫస్ట్ టైం ఎస్ దిస్ ప్లేస్లో ఫస్ట్ టైం సో యూ విల్ బీ ద రెగ్యులర్ కస్టమర్ అని అనుకోవచ్చా డెఫినెట్లీ అండ్ ఐ వుడ్ రెకమెండ్ టు ఆల్ మై ఫ్రెండ్స్ ఆల్సో వాట్ ఇస్ అ గుడ్ థింగ్ ఇన్ అన్ అంటే మీకు బాగా నచ్చిన థింగ్ ఏంటి ఇక్కడ ఆంబియన్స్ చాలా బాగుంది అండ్ ఎక్కువ ఘీ టేస్ట్ రావట్లేదు వెన్ యూర్ హీటింగ్ వెదర్ ట్యాంగ్ టేస్ట్ ఉంది ఇంకా ఇంకా ఎక్కువ ఉప్పు కూడా లేదు సో పీపుల్ హూ హ్యావ్ బీప్ యూర్ ఎనీథింగ్ ఆల్సో కెన్ హ్యావ్ ఇట్ వీ హ్యావ్ అ వెరీ వెరీ బిగ్ ఫుల్ టీ మనతో పాటు ఉన్నారు సో తను ఇప్పుడు టేస్ట్ చేస్తారు ఎలా ఉందో అడుగుతాం హాయ్ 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 ద ఫుడ్ వాజ్ నైస్ ఇది నా ఫస్ట్ టైం నన్నయాలో ఫుడ్ చాలా బాగా ఉంది నేను వెజిటేరియన్ ఉన్నారు తర్వాత థ్యాంక్ యూ నేను ట్రై చేస్తాను తర్వాత నా ఫేవరెట్ ఇది గోంగూర రైస్ చాలా బాగా ఉంది ఈవెన్ ముదపప్పు ఆవకాయ అన్నం నాకే ఇష్టం అండ్ ఈవెన్ టిఫిన్లో నా ఫేవరెట్ పొంగల్ పొంగల్ చాలా గ్రేట్ ఉంది తర్వాత క్రౌడ్ ఇక్కడ చాలా హైగా ఉన్నారు అండ్ దట్స్ వై సో దట్ దస్ ద మ్యాక్స్ ఐ కెన్ స్పీక్ ఐ థింక్ అ వెరీ గుడ్ ప్లేస్ లాట్ ఆఫ్ పీపుల్ హియర్ ద ఫుడ్ ఈస్ వెరీ సింపుల్ ఇట్ డస్ జస్టిస్ టు ద నేమ్ ద ఫ్లేవర్ ఆఫ్ ద ప్లేస్ అండ్ లాస్ట్లీ ద్ నాట్ టూ మచ్ గివ్ యూర్ విచ్ స్పిచువల్స్ సీన్ ఎవరి సో క్వైట్ సింపుల్ ఫుడ్ అండ్ ఐ థింక్ ఎవరి వన్ షుడ్ కమ్ యొర్ వన్స్ అఫ్ ఐ అండ్ ట్రై ద ఫుడ్ థ్యాంక్ యూ వాట్స్ యోర్ మోస్ట్ ఫేవరెట్ థింగ్ యర్ I like the gongura rice. I'm, I'm a big fan of gongura and just loved the, the preparation here. Hello, ma'am. Hi. So, how many food you tried just food Oh, excellent. I've tried lots of things. Okay. My favorite is my muda papu, Okay. My curd rice. Doctor told me to go easy on greasy food, so I'm going easy on greasy food. There is nothing greasy. Even the potato fry, you see, it's not very. మై ము రైస్ అండ్ మై పొంగల్స్ అయ్యా I like how it's homely. It's, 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 it's like a restaurant, but it's like a home cooked food, you know. Yeah. When you usually go to your uh, restaurants, you know, you feel that it's too oily or there's too much. But it's just super perfect. perfect. Just so perfect. Is this your first time uh, visit to Nanaya? Yeah, yeah, it's my first time. Okay. And I just found out that uh, Nanaya is uh, not Nanaya like we understand in Telugu. It's the name of a poet. So I'm going to go back home and Google and figure out. అండ్ అండ్ ద హిస్టరీ బిహైండ్ సో టుడే నో టాకింగ్ గుడ్ ఫుడ్ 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 ఎంజాయ్ ఎంజాయింగ్ రైట్ హే ఎలా ఉంది టెల్ తిన్నారు తిన్నాను ఏం కాంబో కాంబో ఓకే ఆఫ్ ది చెప్పారు అంటే మీకు ఏ ఫుడ్ బాగా నచ్చింది ఐటెం బాగా నచ్చింది ఇస్ ఇస్ ఫస్ట్ ఫస్ట్ టైం ఇట్ ఓకే ఎలా అనిపించింది ఫుడ్ అంతా ఇక్కడ అసలు నన్ను మీకు బాగా నచ్చింది అండి యాక్చువల్గా ఫస్ట్ టైం వచ్చాను దీన్ని సజెస్ట్ చేసింది గీ లైక్ గీ ఫ్లేవర్ ఎక్కువగా ఉంది కదా సో బాగుంది టేస్ట్ ఎలా మీకు బాగా నచ్చిన ఐటమ్ ఏ ఫుడ్ ఐటమ్ బాగా నచ్చింది పక్కన సో రెగ్యులర్గా వస్తూ ఉంటారా లేదండి ఫస్ట్ టైం వస్తున్నా ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీథింగ్ వాస్ గుడ్ యా యు సేడ్ దట్ యు ఆర్ ఎ రెగ్యులర్ కస్టమర్ యా సో ఈ ఏ ఫుడ్ ఐటమ్ బాగా నచ్చింది ఏది బాగా రెగ్యులర్ గా తింటూ ఉంటారు ఇక్కడ పప్పు చార్ సారీ మన ముద్దపప్పు అవకాయ అది బా ఉంటది గీగొంగు రైస్ గీగొంగు రైస్ ఆలూ ఫ్రై ఓకే మీరు తినే సార్ బా నచ్చింది ఆ ఫుడ్ మీకు బాగా నచ్చిన థింగ్ ఏమైనా ఉంటుందంటే ఏం చెప్తారు ఎన్విరాన్మెంట్

ओके 52 फर्स्ट टाइम सो रेगुलर कस्टमर आवतारा इनका या श्योर ओके थैंक यू सो मच यस हाय सो दे वर जस्ट हैविंग नाउ सो हाय हाय सो इज द फर्स्ट टाइम दैट यू कमिंग टू ननया ओके येलान बिस्तुंदे फोर्ट इट इट्स वेरी टेस्टी व्हाट इज योर फेवरेट फूड हियर मुद्दा मप्पू आवते मुद्दा मप्पू आवका इज द बेस्ट थिंग इन ननया बेस्ट थिंग आई हैवंट ट्राइड एनीथिंग एट ओनली टू थिंग्स आई हैव ट्राइड బెస్ట్ ఇస్ ముద్దపప్పు ఆ హై అండి ఎలా ఉందిండి ఫోటో నన్నయ్య అలా చాలా బాగుంది మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి అసలు ఏమ ఆర్డర్ చేస్తారు మీ ఫేవరెట్ డిష్ ఏంటి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కాంబో బ్రేక్ఫాస్ట్ కాంబో ఇప్పుడు నేను ఏందింటున్నారు ఇది రైస్ ఐటమ్స్ అండ్ ముద్దపప్పు అండ్ మీరు ఫస్ట్ టైం వచ్చారా లేదు ఇంత ముందు కూడా చాలా సార్లు చాలా సార్లు వచ్చారా అసలు నన్నయ్య అంటేనే మీకు బాగా నచ్చిన విషయం ఏంటి ఇక్కడ బాగుంటుంది అండ్ ఫుడ్ కూడా టేస్టీగా ఓకే సో వచ్చే కస్టమర్ అయితే ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్ సో ఇక్కడైతే నాకు మంచి ఫుడ్ ఫెస్టివల్ వైబ్ అయితే కనిపిస్తుంది నిజంగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు చాలా క్రౌడ్ ఉంది సో వన్ వాజ్ ఎంజాయింగ్ దర్ ఫుడ్ ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ హోమ్ స్టైల్ ఫుడ్ అని చెప్తున్నారు అండ్ ఆంబియన్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి ఆంబియన్స్ కూడా చాలా బాగుంటుంది యూ కెన్ సీ ద క్రౌడ్ హియర్ లైక్ వన్ వాజ్ బిజీ ఈటింగ్ అందరూ చాలా మంచిగా దేవర్ కమింగ్ విత్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ పీపుల్ సో అందరూ మంచి ఫుడ్ని మంచి కంపెనీతో ఎంజాయ్ చేస్తున్నారు అండ్ బయట చూస్తే ఒకసారి కిచెన్ కూడా చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది లుక్ ఇన్ టు ద కిచెన్ యాక్చువల్లీ ఇప్పుడు మనతో పాటు అసలు నన్నయ్య రెస్టారెంట్ ని స్టార్ట్ చేసిన మెయిన్ పర్సన్స్ అయితే మనతో ఉన్నారు వాళ్ళతో మాట్లాడదాం ఇప్పుడు నాతో పాటు సిద్ధార్థ్ గారు అండ్ అలాగే శరత్ గారు ఉన్నారు అసలు ఎలా స్టార్ట్ చేశారు ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి రీజన్స్ ఏంటి అని తెలుసుకుందాం హలో అండి నమస్తే ఎలా ఉన్నారు అండి అసలు నన్నయ్య అనే కాన్సెప్ట్ చాలా కొత్తగా అనిపించింది బేసిక్గా అయితే మనం ముద్దపప్పు ఆవకాయ గోంగూర రైస్ ఇవన్నీ చూస్తూనే ఉంటాం కానీ మీరు చాలా కాంబోస్లో ఇవ్వడం అనేది అది అందరికీ నచ్చడం బాగా క్లిక్ అవ్వడం జరిగింది అసలు ఈ థాట్ ఎవరిది అసలు ఎలా స్టార్ట్ చేశారు నన్నయ్య అనేది నన్నయ్య అనేది వి ఆల్వేస్ వాంటెడ్ టు గెట్ ఇన్ ఎఫ్ఎన్బి అండి అంటే ఐఎమ్ ఇన్ ఎఫ్ఎన్బి బట్ మేము కాలేజ్ నుంచి ఫ్రెండ్స్ అండి అందరం ఫోర్ పార్ట్నర్స్ మేము కాలేజ్ నుంచి బిఫోర్ Uh, our partners and basically, uh, so meme uh, normal. One day we thought uh, we'll get into F&B. We wanted to give uh, uh, get something into the industry where it is new to the people. బట్ యాజ్ వెల్ యాజ్ యూనో వేర్ ఎవ్రీవన్ విల్ లైక్ ఇట్ అందరికీ నచ్చేది అందరికీ అందరు తినేది ఎవ్రీ డే బట్ మాకు వచ్చిన ప్రాబ్లమ్ ఎక్కడ అంటే అందరూ బేసికల్గా ఇంట్లో తినే ఫుడ్ తింటారా లేదా అనేది వీ హ్యాడ్ అ స్మాల్ డౌట్ బట్ విత్ అవుట్ విల్ ఎక్స్పెరిమెంట్ వాట్ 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 ఈస్ వాట్ ఈస్ రాంగ్ ఇన్ దాట్ సో అందుకని వీ స్టార్టెడ్ ఆఫ్ వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటారండి వన్ ఇయర్ బ్యాక్ దిస్ ప్లాన్ కేమ్ అవుట్ దెన్ అగైన్ ఐ థింక్ ఇట్ కాస్ అరౌండ్ సిక్స్ మంత్స్ ఫర్ ద కన్స్ట్రక్షన్ సిక్స్ మంత్స్ టు ఎయిట్ మంత్స్ ఫర్ ద కన్స్ట్రక్షన్ ఐ థింక్ నన్నయ్య అనే పేరు కూడా చాలా మంచిగా వినడానికి కానివ్వండి అదెంత తెలుగు నేమ్ అంటే మీరు పెట్టిన డిషెస్ కూడా మంచి తెలుగు ఐటమ్స్ రెస్టారెంట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని ఫుడ్స్ ఉంటాయి కానీ నాకు పర్సనలీ నన్నయ్య అనే పేరు కానివ్వండి ఫుడ్ కానివ్వండి చాలా బాగా అనిపించింది బట్ క్రౌడ్ని చూస్తే నేను కూడా షాక్ అవుతున్నాను ఈరోజు ఎంత క్రౌడ్ ఉంది అంటే మార్నింగ్ నుంచి సేమ్ క్రౌడ్ ఉన్నారు సేమ్ మెయింటైన్ చేస్తున్నారు అసలు ఇది ఎలా అయింది అసలు ఈ పేరు గురించి చెప్పండి నన్నయ్య అనేది ఎవరు సెలక్షన్ అసలు Uh, maku uh, there's there's no partner called purvi and okay. so he's into spiritual stuff okay. mm -hmm. so he likes uh, uh, to meditate okay. so this is he's, he's more of a nature guy okay. so he was the one who initiated uh, uh, this nanay also okay. basically so he was the one who initiated this stuff ఈ ల్యాండ్ చూపించింది కానీ తర్వాత ది థింగ్స్ బేసికల్గా మేము టు గెట్ ఇన్ టు దిస్ ఇండస్ట్రీ ఐ థింక్ హీ హీ సీ వన్ ఆఫ్ ద మెయిన్ పిల్లర్స్ అని చెప్పాలి అండ్ సిద్ధు ఆర్ లైక్ బేసికలీ ద మెయిన్ పిల్లర్స్ అని చెప్పాలి ఐ గాట్ ఇన్ ద మిడిల్ బేసికలీ నేను నేను ఐ ఇన్ ద మిడిల్ సో నన్నయ్య అనేది ఇట్స్ ఇట్స్ అ తెలుగు కవి అండి మనకు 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 బేసికల్గా మన ఫస్ట్ తెలుగు కవి ఆయన మేము ఏ ఐడియాలజీతో వచ్చాము అంటే ఆయన అంత లైక్ ఈ వెరీ రెస్పెక్టెడ్ కవి ఫస్ట్ తెలుగు కవి సో ఆయనకు అంత నాలెడ్జ్ వచ్చింది ఫస్ట్ థింగ్ హీ షుడ్ హ్యావ్ సమ్ ఫుడ్ కైండ్ ఆఫ్ ఫుడ్ కదండి సో ఈ హ్యావింగ్ సమ్ కైండ్ ఆఫ్ ఫుడ్ వేర్ ఇట్ మేక్స్ ఇస్ బ్రింగ్ షార్ సో ఆ ఐడియాలజీతో వీక్ ఏమైపోయింది నేమ్ నాన్న సో ఈ ప్లేస్ చూసుకుంటే కొంచెం లోపలికి ఉంటుంది అంటే బయట మనం చూస్తుంటాం రెస్టారెంట్స్ అన్నీ కూడా బయట కనిపించేలాగా ఉంటుంది కానీ నన్నయ్య కొంచెం లోపలికి ఉన్నా కూడా జనాలు వెతుక్కొని వచ్చి మరి అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేకపోయినా దే స్టాండింగ్ అండ్ దే హ్యావింగ్ సో ఇంత పాపులారిటీ వచ్చిందని చెప్పుకోవచ్చు నేనైతే అలానే చెప్తా ఇట్స్ లైక్ హైదరాబాద్లో నన్నయ్య తెలియని వాళ్ళైతే ఇప్పుడు లేరని అనుకుంటున్నాను నేను మీరు మీరైతే పెద్దగా దీన్ని పిఆర్ లాగా మీరు ప్రమోట్ చేసింది కూడా లేదు నాకు తెలిసినంత వరకు నేను మీ సోషల్ మీడియాస్ కానీ ఇవన్నీ చూస్తూనే ఉన్నా బట్ ఎలాంటివి లేకుండా వాళ్ళు ఇష్టంతో ప్రమోట్ చేస్తున్నారు అసలు మీ మెయిన్ యూఎస్బి అంటారు కదా అలా ఏమైనా ఉందా యూఎస్బి అంటూ ఐ థింక్ ద క్వాలిటీ ఆఫ్ ఫ్యూడ్ విఆర్ గివింగ్ అండి అండ్ ఫర్ ద ప్రైస్ పాయింట్ అంటే నాట్ మేకింగ్ ఆఫ్ మనీ అంటే మార్జిన్స్ అని అదని ఇదని బట్ ఐ థింక్ మేము వాట్ వీ వాంటెడ్ టు డూ ఇస్ వేర్ వీ కెన్ గివ్ పీపుల్ గుడ్ ఆంబియన్స్ గుడ్ ఫుడ్ క్వాలిటీ ఫుడ్ ఫర్ బెటర్ ప్రైస్ దాన్ అదర్ పీపుల్ అండ్ నేను నేను మరియా థర్టీ ఫైవ్ రూపీస్కి ఫార్టీ రూపీస్కి ఇవ్వాలి అని చెప్పట్లేదండి బట్ నా క్వాలిటీ కైండ్ ఆఫ్ ఫుడ్ నేను నా మార్జిన్స్ తగ్గించుకొని నేను ఐ వాంటెడ్ టు గివ్ ఇట్ టు పీపుల్ వేర్ యునో పీపుల్ విల్ లైక్ ఇట్ మీరు బేసికల్గా పేరు అంటున్నారు సో దానికి మెయిన్ కారణం ఇస్ దిస్ క్వాలిటీ క్వాలిటీ అండ్ ద ఇంకొక థింగ్ ఏంటంటే మీరు ఫ్యాన్సీగా ఇప్పుడు మనం చూస్తాం ఫుడ్ బ్లాగింగ్ కానివ్వండి లేదంటే ఫుడ్ వీడియోస్ చూస్తున్నప్పుడు చాలా ఫ్యాన్సీగా కనిపిస్తూ ఉంటుంది గీ కానివ్వండి లేదంటే ద వే హౌ దే పోర్ట్రేట్ ఇన్ దిస్ వీడియో అనేది కొంచెం ఇచ్చినట్టుగా అనిపిస్తుంది బట్ వాట్ వీఆర్ సేయింగ్ ఇన్ ద వీడియోస్ అండ్ వాట్ వీఆర్ గెటింగ్ ఇయర్ ఇస్ కంప్లీట్లీ సిమిలర్ అండ్ దాంతో కూడా ముద్దపప్పు ఆవకాయ కానీ ఇవన్నీ తింటున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది లైక్ ఇట్స్ లైక్ ఇంట్లో చేసుకొని తిన్నట్టుగా అలా సేమ్ టేస్ట్ అండ్ వన్ థింగ్ చెప్పాలనుకుంది ఏంటంటే సేమ్ టేస్ట్ ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు అసలు చెఫ్స్ వీటి గురించి కొంచెం చెప్పరా మాకు టేస్ట్ గురించి టేస్ట్ అంటే మెయిమ్ వేర్ ఫోర్ పీపుల్ అండి వీ లైక్ వాట్ ఎవర్ లైక్ వీ ఈట్ ఆల్సో మా టేస్ట్లు కూడా కొంచెం గానే ఉంటాయి సో మేము ఏమన్నా ఎప్పుడన్నా షెఫ్ని ఎతికేటప్పుడు వాట్ వీ డూ ఇస్ వీ ఆస్కిమ్ అంటే మెయిన్ హెడ్ షెఫ్స్ అయినా కానీ ఎవరైనా కానీ వీ ఆస్కిమ్ టు కమ్ గివ్ అస్ అ ట్రయల్ ఫస్ట్ అండ్ మెయిన్ మాట్ మీరు ఇప్పుడు చెప్పినట్టు ముద్దుపప్పు ఆక తర్వాత మా గోంగూర రైస్ ఇవన్నీ బేసికల్గా మేము ఫస్ట్ వి ట్రైట్ అవుట్ వాళ్ళ వాళ్ళ దగ్గర ట్రై చేసిన తర్వాతనే వి హైర్ సో మా టేస్ట్ని మేము నమ్ముకొని వెళ్ళామండి అంతే దాని గురించి ఏం లేదు సో యా నన్నయ్యని ఇంకా కొంచెం డెవలప్ చేసి అలా ఫుడ్ ఇవ్వడం ఎందుకు అని అంటే మెయిన్ వీ వాంటెడ్ కంఫర్ట్ కంఫర్ట్ ఫుడ్ ఇవ్వాలి అని ఇంటెన్షన్ ఓకే మీరు మా ఆడియో ప్రేక్షకులకి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు సందర్భంగా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మీరు వచ్చి ఇలాంటి మాలాంటి యంగ్స్టర్స్ ఐ మీన్ ఎంకరేజ్ చేయడం ఇట్స్ రియల్లీ హ్యాపీ మేము ఇప్పటివరకు అలాంటి ప్రమోషన్స్ చేయలేం యాక్ యూ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ సో డెలిషియస్ అండ్ సో టేస్టీ అండ్ హెల్దీ ఫుడ్స్ టు అస్ సో మొత్తంగా ఫైనల్ డేస్ టేస్టింగ్ సెషన్కి అయితే వచ్చేసాం సో నన్ అయ్యాలో ఇక్కడ యాంబియన్స్ కానివ్వండి చాలా బాగుంది అండ్ ఇక్కడ ఫోటోస్ కూడా మీరు చూసే ఉంటారు అసలు చాలా మంది అయితే ప్రీమిక్సర్డ్ రైసెస్ చాలా బాగున్నాయి ముద్దప ఆవకాయ బాగుంది గోంగూర రైస్ బాగుంది అని చెప్తుంటే అబ్బా నేనే ఫోటోస్ అనిపించింది చాలా ప్లీజ్ ఆంబియన్స్ అయితే చాలా బాగుంది ఇక్కడ చాలా మంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు మంచి ఫుడ్ని నిజంగానే ఇక్కడ మనం జనరల్గా అయితే రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు మనం చూస్తూనే ఉంటాం బిర్యానీస్ అన్నీ కామన్ అయిపోయి ఉంటాయి మనం బాగా ఆకలిస్తే బిర్యానీ తింటాం ఈజీగా సర్వ్ చేస్తారని చెప్పి కానీ వీళ్ళు కూడా చాలా క్విక్ సర్వీస్ ఉందన్నమాట సో నేను కూడా ఫుడ్ టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది సో బాగా రివ్యూ ఇచ్చిందైతే నేను రివ్యూలో చూశాను సో మామిడికాయ పప్పు చాలా బాగుంది మ్యాంగో పప్పు సో అది ట్రై చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది ట్యాంగీ ట్యాంగీగా కొంచెం కొంచెం మ్యాంగో ముక్కలు తగులుతూ పుల్ల చాలా బాగుంది సో ఆలు ఫ్రై కూడా ట్రై చేస్తాం ఆల్మోస్ట్ ఆల్ మనం అందరం కూడా ఆలూ ఫ్రైకి చాలా ఫ్యాన్స్ అయిపోయి ఉంటాము ఆల్మోస్ట్ కూడా ఇక్కడ ఏంటంటే హోమ్ స్టైల్గా కుకింగ్ ఉంటుంది మనం జనరల్గా బయట రెస్టారెంట్లో తింటే కొంచెం అప్సెట్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కానీ ఇక్కడ మాత్రం అలా లేదు నేను డిఫరెంట్గా చూసాను కాంబోస్ అనేవి మంచిగా ప్రీ మిక్స్ సో ప్రీమిక్స్ పాంబా టూ పాంబాక్ సర్వ్ చేస్తున్నారు విత్ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది సో గోంగూర రైస్ కూడా ఇదైతే ఎక్సలెంట్ ఉందని చెప్పొచ్చు అసలు గోంగూర రైస్ అలా పర్ఫెక్ట్ ఉంది ఓవర్ స్పైస్ లేకుండా సాల్ట్ లేకుండా అంటే ఎక్కువ సాల్టీగా కాకుండా ఏది ఎంత కావాలో అంత పర్ఫెక్ట్గా ఉంది లైక్ ఇంట్లో మనం చేసుకున్నట్టుగానే సో ఇక్కడ నేను రివ్యూస్లో రిపీటెడ్గా విన్నది ఏంటంటే రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు సో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ తింటే మాకు ఇంట్లో తిన్న ఫీలింగే ఉంటుందండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పారు వాళ్ళు చెప్పినట్టుగానే ప్రతి ఒక్క ఐటెం కూడా ఉంది సో అలాగే ఇక్కడ సాంబార్ రైస్ కూడా ఉంది అది కూడా ట్రై చేద్దాం ఇక్కడ నిజంగానే వీళ్ళు చెప్పినట్టు ప్రీమిక్స్ రైస్ అయితే ఫేమస్ అండి టిఫిన్స్ కూడా ఉంటాయి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిఫిన్స్ ఉన్నాయి అది కూడా ట్రై చాలా బాగుంది సాంబార్ రైస్ అయితే నెక్స్ట్ ఉంది ఇట్స్ టూ గుడ్ నాకైతే ఇంట్లో కూర్చొని తింటే ఎలా ఉంటుంది అలా అనిపిస్తుంది హ్యాంబియాసీ చూసి అందరూ హై హైఫై అని అలా ఏం లేదు తో పాటు రీజనబుల్గా అనిపించింది నాకు కూడా గా ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు వాడే నెయ్యి కూడా చాలా గా ఉంది చాలా కమ్మగా ఉంది అనమాట ఏదో మనం బయట చూస్తున్నట్టుగా ఏదో అలా పోస్ చేయట్లేదు సో ఏది ఎంత కావాలో సర్వింగ్ కూడా అంతే ప్రాపర్గా ఉంది ఒక మీలైతే ప్రాపర్గా ఒక సరిపోతుంది క్వాంటిటీ వైజ్ కానివ్వండి టేస్ట్ వైజ్ కానివ్వండి ఇంకా రెస్టారెంట్ నన్నయ్య రెస్టారెంట్ అన్ని అద్దిరిపోయాన్ని చెప్పుకోవచ్చు అండ్ ఫైనల్ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ మనం జనరల్ గా ముద్దపప్పు ఆవకాయ సాంబార్ రైస్ గోంగూర రైస్ మనం బయట తింటూనే ఉంటాం కానీ ఇట్లా కాంబోస్లో లో ఇవ్వడం అనేది ప్రతిదీ మనం కాంబో ఫ్రీ తీసుకొని మనకు నచ్చిన త్రీ ఐటమ్స్ తీసుకొని తినొచ్చు అది ఇంకా చాలా బాగా అనిపించింది నాకు అండ్ ఫైనల్లీ కర్డ్ రైస్ టేస్ట్ చేస్తాను కర్డ్ రైస్ కర్డ్ రైసే కదా అని అనుకోకండి డిఫరెంట్ స్టైల్స్ చేస్తుంటారు అది కూడా తిందా కమ్మగా మంచిగా అనిపించింది నాకైతే నన్నయ రెస్టారెంట్ అయితే మస్ట్ విజిటింగ్ ప్లేస్ అని చెప్పి చెప్పుకోవచ్చు మంచి ఫుడ్ తినాలనుకునే అనుకునే వాళ్ళకి మంచి ఇంటి కైండ్ ఆఫ్ ఫుడ్ తినాలి అందరూ చాలా మంది హాస్టల్స్ హాస్టల్స్లో ఉన్న వాళ్ళు కూడా మంచిగా వచ్చి హోమ్స్ కైండ్ ఆఫ్ ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు నాకైతే ఫుడ్ చాలా నచ్చింది ఆంబియన్స్ కూడా నచ్చింది మీరు కూడా వీడియో చూస్తుంటారు చాలా మంది జనాలు రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఉన్నారు మీరు కూడా ఒక్కసారి వస్తే చాలు రెగ్యులర్గా మీరు ఈ కి అయితే విజిట్ చేస్తారని అనుకోవచ్చు సో ఇది వాటి మన వీడియో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ఉంటాం థ్యాంక్ యూ సో మచ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది